ఫ్రెండ్స్, ఈ వీడియోని చూసే ముందు ఈ వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి. తర్వాత కామెంట్ సెక్షన్లో మాత్రం this video is amazing అని టైప్ చేయండి.
హలో హాయ్ ఫ్రెండ్స్, నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు SPN education YouTube channel. మొత్తానికి మొత్తంలో ఇవాళ ఈ వీడియోలో మనకు PM Kisan eighteenth installment payment గురించి తేదీ ఆల్రెడీ ఖరారు చేశారు, ముహూర్తం కూడా ఫిక్స్ అయిపోయింది. సో ఇక దీని గురించి అధికారిక ప్రకటన కావచ్చు, ఇంకా తదితర కార్యక్రమాలు ఏవి జరగవు. మొత్తానికి మనకి ఎయిటీన్త్న పిఎం కిసాన్ పేమెంట్ నగదు జమ కాబోతున్నాయి ఈ నెల. సో జూలై ఎయిటీన్త్ నాడు బిఫోర్గానే అంటే రైతుల ఖాతాలో క్రెడిట్ కాబోతున్నాయి. అవి మీకు ఆల్రెడీ ఎస్ఎంఎస్ ద్వారా మొబైల్లో తెలుసుకోవచ్చు, లేదంటే అఫీషియల్ వెబ్సైట్ ద్వారా కూడా తెలుసుకోవచ్చు. దీనికి సంబంధించి చిన్నగా ఏదైనా డీటెయిల్స్ మనం షార్ట్ కట్లో తెలుసుకుందాం, ఓకేనా? So let start our topic. Friends, all ఓవర్గా మనకు కంప్లీట్గా చెప్పాలంటే ఒక మాటల్లో మనకి పిఎం కిసాన్ పేమెంట్ సంబంధించి ఇప్పటికే చాలామందికి నైన్టీన్త్ ఇన్స్టాల్మెంట్ పేమెంట్ వరకు వచ్చాయి. చాలామంది కొందరు రాని వాళ్ళు ఈకేవైసీ కనుక అప్డేట్ చేయించుకుంటే మిగతా వాళ్ళందరికీ కూడా పేమెంట్ అట్ ఏ టైంకి మీకు వచ్చేటువంటి ఛాన్సెస్ ఉంటాయి. తదితర కారణాల వల్ల, ఇతరత్ర ఏదైనా విభేదాల వల్ల మీకు రాకపోవచ్చు, లేదంటే ఈకేవైసీలో ఏదైనా డిఫాల్ట్ ఉంటే వన్స్ మీరు రీచెక్ చేయించుకోండి. ఎందుకంటే మీకు అఫీషియల్ వెబ్సైట్ లింక్ వీడియో కింద ఇచ్చాను. కాదనుకుంటే పిఎం కిసాన్ స్కీమ్ యొక్క డీటెయిల్స్ అన్నీ కూడా అండ్ రూల్ అండ్ రెగ్యులేషన్స్ ఎలా ఉన్నాయి, అసలు ఎవరికి ఇస్తున్నారు డబ్బులు అని కూడా కొంతమంది అడుగుతూ ఉంటారు. సో అలాంటి వాళ్ళకు అనుమానం రాకుండా, డౌట్ లేకుండా మీకు ఉన్నటువంటి డౌట్స్ అంతా కూడా క్లారిఫై చేసుకునే విధంగా మీరు once P M Kisan dot G O V dot in official వెబ్సైట్లోకి వెళ్ళి డీటెయిల్స్ అన్నీ చెక్ చేసుకుంటే మీకు కావాల్సినటువంటి పూర్తి ఫుల్ఫిల్ డేటా అనేది లభ్యమవుతుంది. ఓకే, ఇక మిగతా అభ్యర్థులకు కావచ్చు, ఎవరికైనా డౌట్స్ ఉన్నా, సలహాలున్నా, సందేహాలున్నా మీరు ఒక టోల్ ఫ్రీ నెంబర్ కూడా పిఎం కిసాన్ గురించి ఇచ్చారు. ఆ టోల్ ఫ్రీ నెంబర్ కూడా మీకు ఆఫీషియల్గా అనౌన్స్ చేయడం జరిగింది. సో ఇదే విషయమై చెప్పాలని స్పెషల్గా ఈ వీడియో చిన్నగా పిఎం కిసాన్ గురించి చేస్తాను. మొత్తానికి పిఎం కిసాన్ పేమెంట్ సంబంధించి మీకు డౌట్స్ వచ్చినా, ఏదన్నా సలహాలు, సందేహాలు ఉన్నా, సూచనలు ఉన్నా తెలియజేయండి. అండ్ ఈ వీడియో మాత్రం ఒక వందలాది మంది ఫార్మర్స్కి ఫార్వర్డ్ చేయండి, షేర్ చేయండి, ఓకేనా? అండ్ చిన్నగా లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. జై హింద్.